అంటే ఒక పెద్ద టీము ఎక్కడి నుంచో వేరే రాష్ట్రం నుంచి ఇంకో రాష్ట్రంకి ఒక టీం బయలుదేరింది. ప్రభుత్వము వాళ్ళ వాహనము కల్పించింది, టు అండ్ ఫ్రో డబ్బులు పంపించింది, ఇమీడియట్గా వెళ్ళి పట్టేసుకొని రండి అని ఒక రేంజ్లో. అంటే ఆ అవతల చాలా పెద్ద క్రిమినల్ అయి ఉండాలి. ఒక టీం కోయంబత్తూర్కి, ఒక టీం ఇంకో దగ్గరికి, ఇంకో టీం ఇంకో దగ్గరికి వెళ్ళి ఇంకా హెలికాప్టర్లో సిఆర్పిఎఫ్ బలగాలను దించే రేంజ్లో వస్తున్నారంటే అవతల ఇంటర్నేషనల్ క్రిమినల్ కనీసం ఏంటంటే ఓ 100 మంది నన్ను ముక్కలు ముక్కలుగా నరికి ఎక్కడ పడితే అక్కడ పాతి పెట్టి దొరకకుండా ఉండాలి. లేదా కొన్ని వేల కోట్లు స్కాములు చేసి అదిగో ఈ టైంకి ఇక్కడ ఉన్నాడు, ఇప్పుడు వెళ్ళి ఇట్లా పట్టుకోకపోతే ఇంకా దొరకడు మనకి అనేలాంటి వాడైనా ఉండాలి. లేదా కనీసం టిఫిన్ బాక్సులలో బాంబులు పెట్టి కనీసం ఒక 50 చోట్ల పేల్చినోడైనా ఉండాలి. లేదా చిన్నపిల్లల్ని కిడ్నాప్ చేసినోడో, లేకపోతే ఒక 100 మందిని రేపులు చేసినోడో.
నొటోరియస్ క్రిమినల్ మీ లాంగ్వేజ్.
ఎగ్జాక్ట్లీ అట్లాంటి క్రిమినల్ పట్టుకోవడానికి ఇప్పుడు వేరే రాష్ట్రం నుంచి పోలీసులు వాళ్ళకు ఒక వాహనం, కొంతమంది కానిస్టేబుల్ అని వాళ్ళందరికీ టు అండ్ ఫ్రో ఖర్చులు, ఆ ఖర్చులు ఈ ఖర్చులు ఇచ్చి పదండి వెళ్ళండి పట్టుకోపోండి అంటే వాళ్ళు వెళ్ళి ఇక్కడ ఉన్నాడు ఫలానా చోటు ఉన్నాడని మాట వేసి సైలెంట్గా వచ్చి you are under arrest అన్నారు. అప్పటికీ ఆ ఇంటర్నేషనల్ క్రిమినల్ తినేసి వస్తానండి అన్నా కూడా నో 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 తినొద్దు. ఎందుకు? నువ్వు ఏది పడితే తిని అడ్డం పడ్డావు అనుకో, నేను మళ్ళీ హాస్పిటల్ చేరిస్తే నువ్వు అక్కడి నుంచి తప్పించుకుంటే నో, నువ్వేం తినొద్దు, పోనీ బట్టలు మార్చుకుంటా అబ్బే అది కూడా ఛాన్స్ లేదు. ఎందుకంటే నువ్వు ఆ my home పూజ వెనక నుంచి జారుకుంటూ పారిపోతే మళ్ళీ ఎక్కడ పట్టుకోవాలి నేను? నువ్వు ఇమీడియట్గా ఎలా ఉన్నావు అండర్వేర్ మీద ఉండు, లేకపోతే బనీన్ మీద ఉండు, ఇంట్లో పట్టుకొని తీసుకెళ్ళాలి మేము అంతే. ఇప్పుడు ఇంటర్నేషనల్ క్రిమినల్ని దారిలో వెళ్ళేటప్పుడు ఈ వాహనాల్ని మరి అంత పెద్ద డాన్ని మీరు అరెస్ట్ చేసినప్పుడు వాళ్ళ మనుషులు ఊరుకోరు కదా, హెలికాప్టర్లో వచ్చి అందరు పోలీసులు టపటపటపట కాల్ చేసి వాళ్ళ మనిషిని తీసుకెళ్ళిపోతారు. కాబట్టి ఏం చేయాలి, వీళ్ళు తెలివిగా బండ్లు మార్చి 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 రూట్స్ మార్చి మార్చి తీసుకెళ్ళాలి. చాలా అర్జెంటుగా జడ్జి గారిని నిద్ర లేపి గబగబ గబ ఈ రాత్రి మీరు వెంటనే ఇచ్చేయండి తీర్పు, ఈయనను మేము రిమాండ్కి తరలిస్తాం, సంఖ్యలు లేసి ఇట్లా పెట్టేస్తాం. ఇప్పుడు ఇంటర్నేషనల్ క్రిమినల్ దొరికేశాడు. ఇతను చేసిన నేరం ఏంటి అనేది ఇప్పుడు మనం తెలుసుకోవాలి. ఇప్పటిదాకైతే ఎవరైనా చెప్పాలా?
అంటే ఇంత డ్రామా జరిగిందా పోసాని అరెస్ట్ లో?
Of course that is what happened. రాత్రిపూట అరెస్ట్ చేశారు, కొంపకొచ్చి లాక్కెళ్ళారు, రోడ్డు మీద ఈ బండి నుంచి ఆ బండి, ఆ బండి నుంచి ఈ బండి తిప్పారు, అర్ధరాత్రి వాదనలు చేశారు. అవునా? మరి అదే కదా, ఇప్పుడు ఏ టిఫిన్ బాక్స్ లో ఎన్ని చోట్ల పేల్చాడు, ఎన్ని బిల్డింగ్లు కూలగొట్టాడు, ఎంతమందిని రేపులు చేశాడు, ఎంతమందిని మర్డర్లు చేశాడు. విషయం ఏంటయ్యా అని అడిగితే తెల్లారులే చూస్తే ఏం చేశాడు ఈయన, ఎందుకు ఇంత హడావిడి చేశారని అందరూ అడిగితే ఏం లేదంటే ఆయన ఎవరో తిట్టాడంట. అవునా, మరి ఏడి ఆ తిట్టించుకున్న ఆయన పాపం హర్ట్ అయ్యాడా అంటే లేదు లేదు, ఆయన తిట్టినందుకు ఇంకెవరో ఎక్కడో మారుమూల గ్రామంలో హర్ట్ అయ్యాడంట, ఆయన అక్కడ కేసు వేస్తే వీళ్ళందరూ హడావిడి హడావిడి వచ్చి తీసుకెళ్తారు.